Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాళ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్న టిప్స్ వచ్చేసి, మనం నెల నెల groceries purchase చేస్తాం కదా, అక్కడ మనం ఎలా మనీ సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. Tip number one, groceries purchase చేసేటప్పుడు మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, బల్క్ క్వాంటిటీస్ తెచ్చుకునే ఐటమ్స్ ఏంటి, స్మాల్ క్వాంటిటీస్ తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ ఏంటి అని చెప్పేసి డిఫరెన్షియేట్ చేసుకోండి. At the same time bulk quantities తెచ్చుకున్న అవి కొన్ని రోజులు ఎక్కువ ఉంటాయి అని అనుకున్న వస్తువుల్ని టిక్ మార్క్ పెట్టుకోండి. టిప్ నెంబర్ టూ, కొన్ని కొన్ని ఐటమ్స్ మనం బల్క్గా తెచ్చుకొని పెట్టుకోవటం వలన నెక్స్ట్ మంత్ మనకి ఆ అమౌంట్ అనేది కలిసి వస్తుంది. సో that మనం టిక్ పెట్టుకున్న మార్క్స్ ఉన్న ఐటమ్స్ ఉన్నాయి కదా, సో అవి మనం కొన్ని బల్క్గా తెచ్చుకొని పెట్టుకుంటే అవి మనకి నెక్స్ట్ మంత్ మనకి మనీని సేవ్ చేస్తాయి అన్నమాట. టిప్ నెంబర్ టూ, తెచ్చుకున్న groceries సెక్యూర్ చేసుకోవటం కూడా మనం సే మనీ సేవ్ చేసుకున్నట్టే లెక్క. మనం తెచ్చుకున్న ఐటమ్స్ని సరిగా సేవ్ చేసుకోలేదనుకోండి, అంటే సరైన డబ్బాలో పోసి సక్రమంగా పెట్టుకోకపోతే అవి పురుగు పట్టేసి పాడైపోతాయి. సో అవి మనం త్రో చేసేయటం వలన మనకు వచ్చే లాభం ఏమి ఉండదు, పైగా ఆ అమౌంట్ అంతా లాసే కదా. సో అందుకని తెచ్చుకున్న groceries ప్రాపర్గా సేవ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, జనరల్గా మనం groceries తెచ్చుకునేటప్పుడు ఆ తెచ్చుకునే ప్లేస్ అనేది ఒక్కొక్కసారి పర్టికులర్గా పట్టించుకోమండి మనము. ఎందుకు అంటే మనం తెచ్చుకునే ప్లేస్ని బట్టే మనకి groceries దగ్గర మనీ సేవ్ అవుతుంది. అది మనము పెద్ద పెద్ద స్టోర్స్లో తెచ్చుకుంటున్నామా అండ్ పచారీ షాపుల్లో తెచ్చుకుంటున్నామా లేకపోతే లోకల్ షాపుల్లో తెచ్చుకుంటున్నామా అనేది చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి. అంటే సపోజ్ మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి తక్కువ కాస్ట్కి పెద్ద పెద్ద స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ పెద్ద పెద్ద స్టోర్స్లో చాలా రకాల కంపెనీ పేర్లతో ఐటమ్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. సపోజ్ కందిపప్పే తీసుకోండి, అది రకరకాల కంపెనీ పేర్లతో డిఫరెంట్ కాస్ట్లో అవైలబిలిటీలో ఉంటుంది. పెద్ద పెద్ద స్టోర్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కంపెనీ పేరుతోనే ప్రోడక్ట్స్ని ప్యాక్ చేసి సేల్కి పెడతారండి. అలా పెట్టినప్పుడు ఈ స్టోర్ వాళ్ళ ప్రోడక్ట్స్ అనేవి కంపారిటివ్లీ లెస్ కాస్ట్కి అవైలబిలిటీలో ఉంటాయి even compare to other brands. కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవాలి కాబట్టి మోస్ట్లీ వాళ్ళు చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్నే పెడతారండి. ఎందుకు అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ని మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ పర్చేస్ చేసుకోవాలి కాబట్టి క్వాలిటీ పరంగా అసలు కాంప్రమైజ్ అవ్వరు. సో ఒకసారి కంపేర్ చేసుకొని తక్కువ కాస్ట్కి మనకి అవైలబిలిటీలో ఉన్నప్పుడు పర్చేస్ చేసుకోవడం అనేది బెస్ట్. నేనైతే ఎగ్జాంపుల్ ఇస్తానండి, డీమార్ట్ వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు ఇలా మనకి వాళ్ళ కంపెనీ పేరుతోనే ప్రోడక్ట్స్ని మనకి అవైలబిలిటీలో పెడతారు. మీరు కనుక ఫస్ట్ టైం వాటిని చూస్తున్నాము, కొంటున్నాము అంటే ఒకసారి ట్రయల్ పార్టీగా స్మాల్ అమౌంట్స్లో తెచ్చుకోండి. సో అది వాడిన తర్వాత మంచిగా ఉంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోండి. Next tip, most of the time మనము షాపింగ్కి వెళ్ళేటప్పుడు లేకపోతే groceries తెచ్చుకునేటప్పుడు ఇంట్లో అందరం కలిసి వెళ్ళటం కంటే లిస్ట్ పట్టుకొని మనము సింగిల్గా కానీ భార్యాభర్తలుగా కానీ ఇద్దరు కనుక వెళ్ళారు అంటే షాపింగ్ ముగించుకొని వెంబటనే ఇంటికి తిరిగి రావచ్చు అండి. పిల్లల్ని వేసుకొని వెళ్ళాము అంటే అక్కడ చాలా షాపింగ్ మనం అనుకున్న దానికంటే ఎక్కువ అయిపోతుంది. సో మన ఖర్చు తగ్గించుకోవాలి కాబట్టి groceries purchase చేసేటప్పుడు మనము లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అంటారు చూడండి, ఆ టైప్లో వెళ్ళామా, groceries పట్టుకున్నామా, తెచ్చుకున్నామా అన్న టైప్లో ఉండాలి. కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాము అంటే మన యొక్క బడ్జెట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది మాత్రం మెయిన్ టిప్ అండి, ఏదో చిన్న చిన్న టిప్స్ అన్నట్టు కాదు. మనం గనక మంత్లీ ఎంతో కొంత అమౌంట్ పక్కన పెట్టేసి దాంతో ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి కానీ ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ వెళ్ళేసి పర్టికులర్లీ కొన్ని ఐటమ్స్ ఉంటాయండి, soaps, oil packets, Surf, paste, women hygienic packets అలాంటివన్నీ ఒక సిక్స్ మంత్స్కి కనుక మనం తెచ్చుకొని పెట్టుకున్నాము అంటే మంత్లీ మంత్లీ మనకి ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ టిప్ మస్ట్గా ఫాలో అయ్యి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, తేడా మీరే తెలుసుకుంటారు. అలా అని మనము సేవ్ చేయలేని ఐటమ్స్ కొన్ని ఉంటాయండి, కందిపప్పు అండ్ మినప్పప్పు ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కదా, త్వరగా పురుగు పట్టిపోవటం అలాంటివి. సో అలాంటి వాటిని ప్రిఫర్ చేయకండి, సిక్స్ మంత్స్కి స్టోర్ చేసుకొని మనం సేవ్ చేసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే అవి ఎర్లీగా పాడైపోతాయండి. అలా కాదండి మేము సిక్స్ మంత్స్కి ఒకసారి అమౌంట్ పెట్టుకోలేము అంటే కనుక ఇంకొక టిప్ నేను షేర్ చేస్తానండి. మంత్కి ఒక ఐటెంని బల్క్గా తెచ్చుకొని పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సర్ఫ్ అనుకోండి, ఈ మంత్ మీరు సర్ఫ్ తెప్పించుకోండి బల్క్గా, అండ్ నెక్స్ట్ మంత్ సోప్స్ తెప్పించుకోండి, ఆ నెక్స్ట్ మంత్ ఆయిల్ ప్యాకెట్స్ తెప్పించుకోండి బల్క్గా. సో అలా మనము ఒక ఐటెంని బల్క్గా ఒక్కొక్క మంత్ షేర్ మనం గ్యాదర్ చేసుకున్నాము అంటే మనకి ఎంత అమౌంట్ అనేది సేవ్ అవుతూ ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. Last but not the least అండి, ఒకసారి మనం ఆన్లైన్లో కూడా కంపేర్ చేసుకోండి కాస్ట్లు ఆఫ్లైన్ స్టోర్స్తో పాటు. సో అప్పుడు మనకి తక్కువ అమౌంట్లకి ఎక్కడ వస్తే అక్కడ తీసుకోవచ్చు, మనీ సేవ్ అవుతుంది. సో నేనైతే క్యారెట్ హల్వా చేసేసానండి. ఇది వచ్చేసి నా షేర్ అనమాట. ఎంత తక్కువ వచ్చిందో చూడండి, ఇది రావటమే గొప్ప. సో నేనైతే ఈ groceries టిప్స్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Take care and bye bye.